హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మిర్రర్ వర్క్ అయితే డిజైన్ అయితే వేస్తున్నాను. అయితే మిర్రర్స్ పెడుతున్నాను ఇప్పుడు ఇక్కడ నేను, మీకు కనిపిస్తుంది కదా. మిర్రర్స్ అయితే నేను అంటే షీట్స్ వస్తాయి కదండి, షీట్స్ అయితే నేను యూజ్ చేస్తలేను. ఎందుకంటే షీట్స్ కొద్ది రోజులకి కలర్ పోతాయని విన్నాను. అందుకని ఎందుకైనా బెటర్ కదా, లూజే బెటర్ అనేసి నేను ఇట్లా గమ్ము మీకు అలా ఉంది కదా, గమ్ము వేసి నేను ఈ గమ్ అయితే తీసుకుంటున్నాను. ఇదేంటంటే ఫాస్ట్గా మనకు స్టిక్ అయిపోతుందండి. ఇక్కడ నేను మిర్రర్ అనేది ఇలా గమ్ పెట్టేసి ఇలా పెట్టేస్తున్నాను. ఆల్రెడీ గమ్ పెట్టేశాను నేను, ఇలా పెట్టేస్తున్నాను. పెట్టేస్తే మనకి గమ్ అనేది స్టిక్ అయిపోతుంది. అవి షీట్స్ ఏవంటే కొంచెం థిన్గా ఉంటాయి, లైట్గా ఉంటాయి, మనకి లైఫ్ అనేది రావంట. అందుకని నేను ఇట్లా లూజ్ తెప్పించాను. తెప్పించి ఇట్లా డబ్బాలలో వేసి పెట్టేసుకున్నాను నేను. నాకు ఇంకొక సైజ్ దొరకాలి ఇందులో, అది దొరకట్లేదు. ట్రై చేయాలి ఈసారి, ఎందుకంటే అన్ని సైజెస్ ఉంటేనే మన దగ్గర బాగుంటుందండి. రెగ్యులర్గా ఎవరన్నా వచ్చినా కూడా వేయడానికి. ఇలా మనకు మిర్రర్స్ పెట్టుకుంటూ పోతే డిజైన్ అనేది చాలా హైలైట్ ఉందండి. ఇదేంటంటే నేను ఒకటి మల్టీ కలర్ థ్రెడ్ తీసుకున్నాను, మీరు ఇక్కడ గమనిస్తున్నారు కదా. ఒకటేమో డార్క్ శారీ కలర్ తీసుకున్నాను. మనకి శారీ అంతా మనకి డార్క్ ఇది కలరు, దీనికి మనకు డార్క్ సిమెంట్ కలర్కి నేను ఇలా తీసేసుకుంటున్నాను మొత్తం.
ఇక్కడ వచ్చేసి నేను త్రీ కలర్స్ యూజ్ చేశానండి. ఒకటి మల్టీ కలర్ థ్రెడ్ ఇందాక చెప్పాను కదా, అట్లనే ఒకటి saree colour dark cement colour, ఇంకొకటి వచ్చేసి జరీ. జరీ వచ్చేసి ఇది లైట్ మనకి కాపర్ కలరు, అంటే మనకి రోజ్ గోల్డ్ టైప్లో వస్తుంది. ఇప్పుడైతే మిషన్ ఆన్ అయింది, అంటే ఇప్పుడు మిర్రర్కి ఇంకా వేయలేదు చుట్టూ, ఆ మిర్రర్కి కూడా వేపిస్తున్నాను చూడండి. మిర్రర్కి అయితే నేను శారీ కలరే ఇచ్చాను, వేరే కలర్ ఇవ్వలేదు. శారీ కలరే వేసేసి పెట్టేశాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, రెండు వేసాను, మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి వేస్తున్నప్పుడు కూడా చాలా నీట్గా పడుతుంది కుట్టు. మీకు అది నేను వెంటనే అతికించి వెంటనే మిషన్ అయితే స్టార్ట్ చేశాను. మీకు ఎక్కడ గమ్ కానీ మిర్రర్ కానీ పక్కకైతే మూవ్ అవ్వట్లేదు, మీరు గమనిస్తున్నారు కదా. ఎందుకంటే ఆ గమ్ము మనకు అంత స్టిక్ అవుతుంది. రెగ్యులర్గా మనం యూజ్ చేసే దానికన్నా ఇది యూజ్ చేస్తే మనకు మిర్రర్ అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది. అలానే థ్రెడ్ కూడా మనకు అసలు అటు ఇటు పోకుండా నీట్గా వస్తుంది. గమ్ వేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది వర్క్. ఆఫ్టర్ వర్క్ వర్క్ ఇది వచ్చేసి మనకు హ్యాండ్స్ అండి. మనకు బ్యాక్ ఫ్రంట్ అయిపోయాక హ్యాండ్ పార్ట్ ఇది మొత్తం కంప్లీట్ అయ్యాక అయితే నేను చూపిస్తున్నాను. చాలా నీట్గా వచ్చింది కదా. మనకి టూ బార్డర్స్ ఇచ్చాడు, మిడిల్లో వచ్చేసి మిర్రర్స్ ఇచ్చాడు, పైన మిర్రర్స్ తోటే బుట్టి ఇచ్చాడు. ఇది ఫుల్ హ్యాండ్ వర్క్ ఇలా చేశాను. మిర్రర్స్ కూడా మధ్యలో మిడిల్లో కూడా బుట్టి వచ్చి మళ్ళీ ప్లెయిన్ మిర్రర్ చిన్నది ఇలా ఇచ్చాడు. మిర్రర్ అయితే చాలా చిన్నదండి, నీట్గా ఉంటుంది. వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇది బార్డర్ మీద వేసినా కూడా మనకు హైలైట్ హైలైట్ అవుతుంది చూడండి. ఎందుకంటే బార్డర్ అనేది ప్లెయిన్ ఉండడం వల్ల మనకు డిజైన్ బాగా హైలైట్ అవుతుంది. అలానే కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని డిజైన్స్లలో ఏమవుతుందంటే మనము అవి కొంచెం హైలైట్ అవ్వవు. అలాంటప్పుడు మనము ప్లెయిన్ క్లాత్ పైన వేసుకోవడం చాలా బెటరు. మనకు క్లాత్ కూడా ఎక్కువ లేదు, జస్ట్ తక్కువ ఉంది, జస్ట్ మనకి సెవెంటీ ఏమో ఉంది అంతే. అందుకని రెండు హ్యాండ్స్ దగ్గర దగ్గరకు వచ్చాయండి, గ్యాప్ లేదు. నేను అందుకే అటు పక్కనే కింద మొత్తం స్టిచ్ చేసి వేశాను. కస్టమర్ శారీ మీదే కావాలనుకుంటే మ్యాక్సిమము నాకు తెలిసి వర్క్ బ్లౌజులు అంటే మీరు మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ embroidery మీరు వర్క్ చేయించుకుంటున్నారంటే శారీలోటివి యూజ్ చేయకపోవడమే చాలా బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే మీకు కావాలంటే శారీ బార్డర్ యూజ్ చేసి కొన్ని కొన్ని ఉంటాయి డిజైన్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా, అలాంటివి కావాలంటే నేను చేయిస్తాను. కానీ మీకు ప్లెయిన్ వేరే క్లాత్ తీసుకున్నా కూడా మీకు శారీ బార్డర్ అనేది యూజ్ చేసి మనము దానికి యూజ్ చేస్తాము. శారీ బార్డర్ అనేది మీరు తెచ్చుకున్న క్లాత్కి యూజ్ చేసి చేస్తాము. అలా కొన్ని డిజైన్స్ ఉంటాయి హెవీగా, అలాంటివి సజెస్ట్ చేసుకోవడం బెటరు. లేదు అంటే ప్లెయిన్ క్లాత్ తీసుకొని వేసుకోవడం బెటర్. ఎందుకంటే క్లాత్ అనేది పిగులుతుంది అనమాట శారీలోది కొద్ది రోజుల తర్వాత మీరు వర్క్ చేయించుంటారు కాబట్టి. కాబట్టి మనకు శారీలోటి కాకుండా ఇలా సపరేట్ తీసుకోండి. ఇది అయితే శారీలోది ఇప్పుడు నేను చూపించేది, కానీ చెప్తున్నా ఇది నేను మల్టీ కలర్ థ్రెడ్ తీసుకున్నాను చూడండి, మీకు చూపిస్తున్నాను. కలర్ కూడా ఇది మల్టీ కలరు, ఎందుకంటే మీకు అక్కడ తెలుస్తుంది షేడెడ్ అనేది, దాన్ని త్రీ త్రీ వచ్చాయి కదా, అక్కడ మీకు తెలుస్తుంది డిజైన్ అనేది ఇలా నీట్గా మీకు ఎంబోజ్ అవుతుంది, బాగుంటుంది డిజైన్. మిర్రర్ వర్క్ అనే కానీ చాలా హైలైట్ ఉందండి ఇది డిజైన్ కూడా. వేసిన తర్వాత నాకు మళ్ళీ ఇంకొక ఆర్డర్ వచ్చింది. ఇది నేను వచ్చేసి ఇంకొక ఆర్డర్ వేస్తున్నానని చెప్పాను కదా, అదే థర్డ్ బ్లౌజు. ఎందుకంటే డిజైన్ అనేది అంత మంచిగా ఉంది. నేను అది కూడా నేను మీకు video పెడతాను తొందరలో. అదేంటి అది కస్టమర్ ఇంకా పంపించాలి, సెలెక్ట్ చేసి పెట్టారు ఇదే కావాలి నాకు అనేసి. ఇది నేను ఇది మల్టీ కలర్ థ్రెడ్ నేను చూపిస్తున్నాను చూడండి. మల్టీ కలర్ థ్రెడ్లో కూడా మీకు త్రీ వేరియేషన్స్ వచ్చాయి, అందుకు నేను చూపిస్తున్నాను. డార్క్ ఒకలాంటి క్రీమ్ కలరు, ఇంకొక కలరు, ఇంకొకటి డార్క్ గ్రే కలరు, పక్కన వచ్చేసి గ్రే కలరు. నేను ఈ టూ కలర్స్ యూస్ చేసి అండ్ జెరీ యూజ్ చేసి శారీలో ఏ జెరీ ఉందో ఆ జెరీ నేను అవి రెండు యూజ్ చేసి అయితే ఈ వర్క్ చేశాను. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే, కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంత బాగా వచ్చింది అసలు. శారీ కూడా ఇది శారీకి తగ్గట్టుగానే నేను డిజైన్ అయితే వేశాను. మీకు అంటే ఈ శారీకి డిజైన్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు.
నేను మిర్రర్స్ కూడా చెప్పాను కదా, నేను స్టిచ్ చేయకోకుండా ఇవే యూజ్ చేశాను అని చెప్పేసి. మనకైతే ఆఫ్టర్ వర్క్ తర్వాత బ్లౌజ్ అనేది చాలా హైలైట్ వచ్చిందండి. అంత బాగా వచ్చింది. మీరు చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చిందో చూడండి. మీకైతే ఈ video కంపల్సరీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం <laughs> మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye, take care.